సో ఫ్రెండ్స్, ఇదైతే మా మేకల హడావిడి చూసుకోవచ్చు, ఎట్లా మేస్తానయో చూసుకోండి ఫ్రెండ్స్. ఈ బర్రెలు, ఎడ్లు, గొర్రెలు వీటన్నిటి మధ్యలో నలిగిపోతున్నాయి మా మేకలు. ఏ ప్రభు, వీడే సాయిగాడు. ఇదే మా కుక్క. రోడ్డ మీద తోలం సప్పుడకి కిరికిరి అంతా భరించలేక. ఇవి మా మంద. మేము ఒక సైడ్ కొట్టేసినాం, ఎందుకంటే ఇవన్నీ పెట్టి కిరికిరి పెట్టుకోలేం కదా, అందుకే అట్లుంటుంది మనతో. ఏమో మా పెద్ద బాబులు ఏమో. సో ఫ్రెండ్స్, ఇక మా గొర్రెతో ఆగం చూడుర్రి ఎట్లుందో. ఊళ్ళో ఉన్న గొర్రెలు మేకలు అన్నీ ఇక్కడనే. అక్కడ మిషన్ వస్తుంది, ఇక్కడ మేము మేపడ తింటున్నాము. That is the my talent. ఆ మిషన్ సప్పుడు ఘోరంగా వస్తుంది. నీ అబ్బా ఏం సప్పుడు రా బాబు. ఇంకా ఆయన పాటలు పెట్టుకున్నాడు టైం పాస్ కోసం, దానివల్ల ఇంకెంత సౌండ్. ఇదైతే మా ఊరెమ్మడే ఏంటో మూతవారం మేపుతాను మా ఫ్రెండ్ గాడు, వాడు ఫ్రీ ఫైర్ ఆడుతాడు. ఈ చూడుర్రి ఫ్రెండ్స్, వడ్లు దొరికినట్టున్నాయి. ఒక్క కాన్నే అన్ని కూకొని మేస్తానే, అది వాటి టాలెంట్. ఇట్లా మనం ఒక మన కళ్ళతో చూస్తే వడ్లు కనబడవు, కానీ అవి మాత్రం వాసన బట్టి అన్నీ దేవులాడతాయి. వాటికి ఉండే టాలెంట్ మనకుండదు, మనకుండే టాలెంట్ వాటికి ఉండదు. అదే మ్యాజిక్. ఒక ఇరవై ఉంటాయి కావచ్చు, అన్నీ కుప్ప కుప్ప ఒక్క దగ్గర మెత్తాను. మా ముంద కాలువల మేస్తాను, కాలువల మాయ మేస్తాను. ఇవి అవి కలవకూడదు, rule is a rule. So friends, మన వీడియోస్ అయితే ఎంతమందికి నచ్చినా కామెంట్ చేయరు. మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ అక్కడ మేపుతారు లాస్ట్కి, మనం లోపల, వాళ్ళు కొంచెం బయట, ఎందుకంటే వాళ్ళు మరిన్ని మరిన్ని ఉన్నాయి, మనకి కొన్ని ఉంటాయి కాబట్టి. సో ఫ్రెండ్స్, ఈ హడావిడి చూసిరా, మా మంద చూడుర్రి, అట్లా ఒక్క దగ్గరనే మెత్తనే, అట్లుంటుంది మన టాలెంట్.
ఒక్క దగ్గర మేస్తాను చూడుర్రి ఫ్రెండ్స్. Go back. అబ్బా, ఒక్క దగ్గర తోలిన దారక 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 అంతా మెత్తాను. వీడియోలో వాయిస్ ఓవర్ అట్లాంటివన్నీ ఎక్స్పెక్ట్ చేయకుర్రి, దారుణం, మహాదారుణం. మంచిగా మెత్తానే. ఇలా లక్ అనుకోవచ్చు, ఇక పొట్ట నీళ్ళ అయితే ఇలా వాటికి ఉగాది పండుగ. వరి కోత మిషన్ చూడరు ఎట్లుందో. సో ఫ్రెండ్స్, ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అందరికీ పిచ్చి అయితే వీటికో పిచ్చి, ఎప్పుడు కొరుక్కుంటూనే ఉంటాయి. వంటల కిందనే దీని ఐస్ చూడండి, డిఫరెంట్గా ఉంటాయి. ఎన్నో ఏండ్ల ఆకలికి ఆశ మొదలై.